ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ను పేల్చేస్తామంటూ బెదిరింపు కాల్స్. నవంబర్ పదిన ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో భారీ స్థాయిలో కారు పేలుడు జరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో హై అలర్ట్ ప్రకటించారు. అయితే తాజాగా శంషాబాద్ ఎయిర్పోర్టుకు బాంబు బెదిరింపు మెయిల్ రావడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఏకంగా ఎయిర్పోర్ట్ను పేల్చేస్తామంటూ ఇండిగో ఎయిర్లైన్స్ ఆఫీస్కు మెయిల్ రావడం సంచలనంగా మారింది. బెదిరింపు కాల్స్ నేప బెదిరింపు మెయిల్స్ నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. హైదరాబాద్లోని పలు షాపింగ్ మాల్స్, ఆలయాలు, బస్టాపుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టుకు మాత్రమే కాదు, ముంబై నుంచి వారణాసికి వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానానికి కూడా బాంబు బెదిరింపు కాల్ అయితే వచ్చింది. బాంబు బెదిరింపు కాల్ రావడంతో అప్రమత్తమైన విమానాశ్రయ అధికారులు వెంటనే విమానాన్ని లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయంలో అత్యధిక అత్యవసరంగా నిలిపివేశారు. ఆ సమయంలో విమానంలో నూట డెబ్బై ఆరు ప్రయాణికు నూట డెబ్బై ఆరు మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. దీంతో ప్రయాణికుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. దేశవ్యాప్తంగా మొత్తం ఐదు ప్రధాన విమానాశ్రయాలకు బెదిరింపు కాల్స్ వచ్చినట్లు చెప్తున్నారు. ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, తిరువనంతపురం ఈ ఐదు ప్రధాన విమానాశ్రయాలకు కూడా బెదిరింపు కాల్స్, ఈమెయిల్స్ వచ్చినట్లు సమాచారం. ఇక నవంబర్ పదిన సోమవారం సాయంత్రం ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన బాంబు దాడిలో ఇప్పటి వరకు పన్నెండు మంది మృతి చెందారు. మరికొద్ది క్షతగాత్రులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారణాసి విమానంలో బాంబు బెదిరింపుతో పాటు ఐదు విమానాశ్రయాలపై భద్రతా ముప్పు అయితే కనుక పొంచి ఉందని చెప్తున్నారు. ఇక హైదరాబాదు వ్యాప్తంగా కూడా ఇప్పుడైతే తనిఖీలు చేపట్టారు. షాపింగ్ మాల్స్, ఆలయాలు, బస్ స్టాపుల్లో సైతం బాంబు స్క్వాడ్ అయితే తనిఖీలు నిర్వహిస్తుంది.